మనం చూసామంటే ఎప్పటికైనా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకోవాలి ఎందుకంటే రాసి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు సో అందరూ చాలామంది ఎదురు చూస్తున్న ఒక సబ్జెక్ట్ కూడాను అందులో ఇయర్ ఎండింగ్ అంటే మనకి ఎంజాయ్ చేయాలి నెక్స్ట్ ఇయర్ అన్నట్టే అందరూ అనుకుంటూ ఉంటారు సో ఫస్ట్ ఏంటంటే గ్రహస్థితి చూద్దాం గోచారం చూద్దాం ఎలా ఉందో మనకి తెలిసిన విషయం ఏంటంటే శని ఏమో వక్రీచ్చడం అంటే నవంబర్ నుంచి డైరెక్ట్ అయిపోయాడు సో కుంభంలో ఉన్నారు మేజర్ ప్లానెట్ కదా ఆయన సో శని శనీశ్వరితోనే మొదలు ఎడుతున్నారనమాట రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు ఈ నెల అంతా కూడా అక్కడే ఉంటున్నారు అలాగే జూపిటర్ అంటే గురువు ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట ఆయన వృషభంలో ఉన్నారు అలాగే మనం చూసాము అంటే మాస్ ఏమో స్తంభనం మనం మాట్లాడుకున్నాం కూడాను ఇప్పుడేమో ప్రస్తుతం కర్కాటకంలో ఉన్నారు ఆయన కూడా ఏంటంటే రిట్రోగ్రేడ్ అవుతున్నారు ఈ నెలే అలాగే మనం చూసామంటే మెరుకురేను ఏమో మనకి వృచ్చికంలో ఉన్నారు అంటే సూర్యగ్రహము బుధ గ్రహము మనకేమో వృచ్చికంలో ఉన్నారనమాట సన్ ఏంటంటే మనకి ఫిఫ్టీన్త్ డిసెంబర్కి మనకేమో ధనుస్కి వెళ్తున్నారు అంటే సూర్యుడు ఇప్పుడు రెండు కలిసి ఉన్నాయి కనుక కంబషన్ అవుతోంది కంబషన్ ఏంటంటే కొంచెం స్తంభించిపోతుంది ఇప్పుడు బిజినెసెస్ కానీ లేకపోతే ఏదైనా చెయ్యాలి అనుకున్న తొందరగా చేద్దాం ఇచ్చిపుచ్చుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట కంబషన్ ఏమో ఎప్పుడంటే మనకి డిసెంబర్ లెవెన్త్కి వెళ్ళిపోతుంది అలాగే కంబషన్ వెళ్ళిపోయిన తర్వాత మెరుకులు కూడా ఏంటంటే డైరెక్ట్ అవుతున్నారనమాట సో ఆయన సిక్స్టీన్త్ డిసెంబర్కి డైరెక్ట్ అవుతున్నారు రిట్రోగ్రేడ్లో ఉన్నారు ఇప్పుడు అలాగే ఇంకోటి శుక్రగ్రహం శుక్రుడేమో మనకి సెకండ్ డిసెంబర్కి ఇప్పుడు ప్రస్తుతం ధనుసులో ఉన్నారు సెకండ్ డిసెంబర్కి మనకేమో మకరానికి వెళ్తున్నారు అలాగే ఈ నెల ట్వంటీ ఎయిత్ డిసెంబర్కి కుంభానికి అనమాట సో కుంభంలో మనకి శని వీనస్ ఈ నెలలోనే కలిసి ఉంటున్నారు అలాగే మూన్ అంటే మనకి తిరుగుతున్న రెండు రోజులు ఒకసారి తిరుగుతూనే ఉంటారు కనుక ఎక్కువ మనం మాట్లాడుకోము బట్ మేజర్ ఏంటంటే ఇప్పుడు మార్స్ ఏంటంటే రిట్రోగ్రేడు మెర్కొరే రిట్రోగ్రేడు జూపిటర్ రిట్రోగ్రేడు అలాగే మార్స్ ఏమో ఏంటంటే నీచపడడం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అనమాట అలాగే సన్ మూవ్ అయిన తర్వాత కొన్ని రాసులు వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అంత బాగుంది ఎప్పుడు మనం మాట్లాడుకునేది మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉంటాము అలాగే జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ కూడా చాలా మందికి అంటే కొన్ని రాసుల వారికి అంత బాగుండదనమాట శని డైరెక్ట్ అయ్యారు కనుక కొంత ఏంటంటే విరామం అని చెప్తాం కదా కొంచెం స్తంభించి అదే బ్రేక్ నుంచి ముందుకు వెళ్తారు అని చెప్పుకోవచ్చు అనమాట ఇవి గ్రహస్థితులు తప్పక మీనరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలే చెప్పుకోవాలి ఈ రాశికి అధిపతి ఏమో మూడో ఇంట్లో రిట్రోగేషన్లో ఉన్నారు అలాగే సెకండ్ లాడేమో ఏమో ఫిఫ్త్ హౌస్లో ఏమో ఆయన నిచిపడి ఉన్నారనమాట సో కుటుంబ పరంగా మా అనుకూల పరిస్థితి లేదు ప్రతికూల పరిస్థితి అని చెప్పాలి తప్పక ఎడబాటు అనేది సెపరేషన్ అనేది వస్తుంది కానీ వీళ్ళకి ఏంటంటే డబ్బు పరంగా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మాత్రం చాలా బాగుంటుంది ఎందుకంటే మనం చూసామంటే లెవెన్త్ అండ్ ట్వెల్త్లో మనకి శని అయ్యారు ఆయన ఓన్ హౌస్లో ఉన్నారు కనుక చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట అలాగే మనం చూసామంటే లాడ్ ఇప్పుడేమో మనకి సన్ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఏమో టెన్త్ హౌస్కి వస్తున్నాడు కనుక కొంతమందికి ఉద్యోగ రీత్యా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఉద్యోగం పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట తప్పక ఇంటర్వ్యూస్ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి కానీ వాళ్ళు అనుకున్న ఇది స్థాయికి చేరలేకపోతారు వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతారు తప్పక ఏంటంటే కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి తెలుసు వీళ్ళకు కూడా ఎల్లాడ్ అని అనేది మొదలైంది అలాగే మనం చూసాము అంటే సెవెంత్ హౌస్లో కేతు ఉన్నారు కనుక తప్పక ఏంటంటే మనకి సెపరేషన్ అనేది తప్పదు ప్రతికూల పరిస్థితి దాంపత్య జీవితంలో లవ్ రిలేషన్షిప్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఏంటంటే నోటు తీరుస్తూ తప్పక అసలు అంటే ఈగోకి పోయి మనం మొన్నే మనం హామ్ చేసుకుంటాం అంటాం కదా అలాంటి ఒక పొజిషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది సూచన అనమాట అలాగే మనం చూసామంటే థర్డ్ లాట్ కూడా మనకి లెవెన్త్లోకి లోకి వెళ్తున్నారు థర్డ్ అండ్ ఎయిత్ లాట్ అంటే శుక్రాచార్య శుక్రుడు ఇప్పుడు మనకేమో లెవెన్త్లో ఉన్నాడు కనుక లాభంలో కూడా కొంచెం భంగం ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి అంటే ఏంటంటే శ్రమకి తగిన ఫలితం అనేది వీళ్ళకి ఉండదన్నమాట అలాగే ఈ రాశిలో ఉన్న ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు సపోజ్ ట్రావెలింగ్ ఇండస్ట్రీలో ఉంటారు టూరిజంలో అలాగే ఫారిన్ వెళ్ళే ఫారిన్ ట్రావెల్ చేసేవాళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళందరికీ ట్రావెలింగ్లో కూడా కొంతవరకు ఎడబాటు అనేది రావడం ఎడవాటు అనుకుంటే మనకి ప్రాబ్లమ్స్ రావడం అనేది కనిపిస్తుంది ఏంటంటే టైంకి వెళ్ళకపోవడము అక్కడ అక్కడక్కడ ఆగిపోవడము అంటే స్మూత్గా లేకపోవడం పాత అనేది కనిపిస్తుంది అనమాట అలాగే మనకి సడన్గా డబ్బు వచ్చే సూచనలు వీడకు కూడా కనిపిస్తున్నాయి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కొంతవరకు బాగుంటుంది కానీ ఏంటంటే వాళ్ళు నిలబెట్టుకోలేకపోతారు అంటే సేవింగ్స్ అనేది తక్కువ ఉంటాయి అనమాట ఖర్చు అవుతూనే ఉంటుంది వెళ్ళినట్స్ అని ఎలాగైనా వీళ్ళకి ఏంటంటే తప్పక ఖర్చు అనేది ఇస్తుంది శ్రమ అనేది ఇస్తుంది అలాగే ఈ రాశిలో ఉన్న పిల్లలకి కూడా వీళ్ళ పిల్లలకి కూడాను కొంతవరకు ప్రాబ్లమ్స్ అనేది ఇస్తుంది పిల్లలతో ప్రాబ్లమ్స్ ఇస్తుంది అలాగే హెల్త్ రీత్యా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి తప్పకుంటాయి హెల్త్ని కాపాడుకుంటూ రావాలన్నమాట అలాగే ఏంటంటే వీళ్ళకి స్పిరిచువాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది ఎవరికైనా స్పిరిచువాలిటీ ఎప్పుడు ఇంక్రీజ్ అవుతుంది మనకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే స్పిరిచువాలిటీ అనేది కొంతవరకు ఇంక్రీస్ అవుతుంది అలాగే ఈ రాశిలో ఉన్న పార్ట్నర్స్కి చెప్దాం అంటే దాంపత్య జీవితంలో లైఫ్ పార్ట్నర్స్కి కొంతవరకు ప్రాబ్లం నేను అదే చెప్తున్నాను లైఫ్ పార్ట్నర్స్ అసలు అనుకూల పరిస్థితి లేదు అంటున్నాను కదా సో తప్పక వాళ్ళకు కూడా వాళ్ళ ఉద్యోగ రీత్యా కానీ వాళ్ళు చేసే పనిలో కానీ ఎడబాటు వచ్చే ఛాన్సెస్ అలాగే అడ్డం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట సో కుటుంబ పరంగా వీళ్ళకి అంత మంచి సూచనలు లేవు అని కనిపిస్తోంది బికాస్ గ్రహస్థితి అలా ఉంది సో తప్పక వీళ్ళు రెమెడీ మెషర్స్ చేయవలసిందే పరిహారాలు చేయవలసిందే అనమాట ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఏళ్ళనాడు శనికి పరిహారం చేయాలి సో శనివారం శనివారం తప్పక ప్రదక్షిణ చేయడం అలాగే తేల దీపం పెట్టడం పీపుల్ ట్రీ కింద పెట్టమంటాము దేంతో మస్టర్డ్ ఆయిల్తో పెట్ట మంచి నూనెతో పెట్టమంటాము మంచి నూనెతో పెట్టాలి అలాగే శనికి ఏంటంటే మంచినూనె పోసి ఆరాధన కూడా చేయొచ్చు అలాగే శని ఆరాధన చేయడం అనేది మంచిది అలాగే ఏంటంటే తప్పక శ్రీనివాసుడికి తప్పక పూజ చేయాలి ఎందుకంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా అంత బాగాలేదు కనుక శనివారం శనివారం శ్రీనివాసుడికి తప్పక పూజ చేయడం అనేది చాలా చాలా మంచిది అండ్ ఆల్సో అలాగే గురు కాళ్ళు పట్టుకోవాలి అందుకనే నేను ఎప్పటికైనా నవగ్రహాలకి చేసేయమని చెప్తూ ఉంటాను నవగ స్తోత్రాలు అలాగే నవగ్రహ హోమాలు పూజలు నక్షత్ర శాంతి పూజలు చేసుకోవడం చాలా మంచిది రాహు కేతు రాహు కూడానే ఉన్నారు కేతు ఏమో సంగతిలో ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి ఏంటంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట సో అవి కాపాడుకుంటూ రావాలి అలాగే పై వాళ్లతోటి అంటే ఏంటి మనకైనా పెద్దవాళ్ళు కానీ బాసెస్ కానీ సూపర్ బాసెస్ కానీ వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేవి కొంచెం తక్కువ ఉంటుంది సపోర్ట్ అనేది తక్కువ ఉంటుంది కనుక ఈ రెమిడియల్ మెషర్స్ చేసుకోవడం అనేది చాలా మంచిది అనమాట అన్నింటికన్నా మంచిది ఏంటంటే మనం ఎప్పటికైనా శక్తి పూజలు అంటే దుర్గా పూజలు చేయడం చాలా మంచిది రాహుకి ఎప్పుడు మనం దుర్గా పూజలు చెప్తూ ఉంటాం అనమాట అది కూడా చేసుకోవచ్చు ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక శనికి ఎక్కువ చేయమని నేను చెప్తున్నాను అలాగే హనుమంతుడి ప్రీతి అంటే ఎవరికైనా తప్పక శివపూజ అలాగే హనుమంతుడి పూజ హనుమంతు చాలీస చదువుకోవడము అండ్ హనుమ హనుమంతుడికి సింధూర పూజలు చేయడము ఎన్ని ఇవన్నీ సాటర్డే సాటర్డే చేసుకునే పూజలు తప్పక ఇవన్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది వీళ్ళకి అంటే ఏంటంటే రాబోయే కాలం ఫ్యూచర్ కూడా ఇంకా చాలా బాగుంటుంది అందుకని కంటిన్యూస్గా నిత్యం చేయడం అనేది చాలా మంచిది అనమాట ఇప్పుడు చాలామంది ఏంటంటే నన్ను సంప్రదిస్తూ ఉంటారు డేట్ ఆఫ్ బర్త్ లేదు టైమ్ ఆఫ్ బర్త్ లేదు ప్లేస్ ఆఫ్ బర్త్ లేదని సంప్రదిస్తూ ఉంటారు కానీ ఏంటంటే దీంట్లోనే మనం ఒక పని చేయొచ్చు అంటే హోర శాస్త్రం అనేది ఉందన్నమాట హోరా పట్టి మనం మీరు అడిగే ప్రశ్నలకి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఎప్పటికైనా అది కరెక్ట్ అవుతుంది అదొక శాస్త్రం అనమాట సో తప్పక దాంతో మనం జాతకం వేసి మీది ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ చేసి ఫ్యూచర్లో రెమెడియల్ మెషర్స్ ఇలా చేసుకోవాలని చెప్పినప్పుడు అది కరెక్ట్ అవుతుందన్నమాట ఇది చాలా కూడా మనం ఇచ్చున్నాము సో హోర శాస్త్రం బట్టి ప్రశ్న భక్తి మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళందరికీ చెప్పడం అనేది జరుగుతుంది అదొకటి కాకుండా చాలామంది ఏంటంటే జాతిరత్నాలు వాళ్ళు ఏదో ఒకటి ఈరోజు పుట్టాం కనుక పేరు బట్టి మీరు ఇవ్వండి అంటారు సో పేరు పట్టి జాతకం ఎప్పుడు అవ్వదు జాతకం పట్టి పేరు పెడతాం కానీ పేరు బట్టి జాతకం వేయడం అనేది ఇస్ నాట్ రైట్ అకార్డింగ్ టు మీ అంటే ఏంటంటే ఎంతమందికో సే పేరు ఉంటుంది సేమ్ అక్షరంతో స్టార్ట్ అవుతుంది అందరికీ ఒకటే ఉండదు కదా సో పేరు బట్టి ఈ నక్షత్రం అని చెప్పలేము కదా సో డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి తప్పక జాతకం వేసి కరెక్ట్గా చూసి చుల్యంగా చూసి అంటే ఏంటి బాగా చూసి అనుకుందాం కాసేపు చూసి చెప్పడం అనేది జరుగుతుంది అంటే జాతకం చెప్పడం అనేది జరుగుతుంది వాళ్ళకి కావాల్సిన రెమిడిల్ మెషన్స్ చెప్పడం అనేది జరుగుతుంది అది లేని పక్షాన్ని ప్రశ్న మార్గానికి వెళ్తాము దాన్ని బట్టి మనం ఏంటంటే మనం జాతకం చెప్పడం జరుగుతుంది రెమెడియల్ మెసేజ్ చెప్పడం జరుగుతుంది అలాగే జాతి ఏం వేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది కనుక తప్పక అవన్నీ కరెక్ట్ అవుతాయి మనం చాలా మందికి ఇచ్చున్నాం కూడాను లేకపోతే అలాగే ఏంటంటే టైం కరెక్షన్ కూడా చేయగలం అనమాట కొంతమందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది టైం ఉండదు సో ఆ టైం కరెక్షన్ కూడా మనం ఏంటంటే ఆ దశల్ని బట్టి మనం టైం కరెక్షన్ కూడా చేయడం అనేది జరుగుతుంది ఈ కాలంలో అందరూ ఏంటంటే బర్త్ అవ్వగానే మనం చూసేస్తున్నారు జాతకాలు వేసేసుకుంటున్నారు కానీ కొంతమందికి అంటే ఊళ్ళలో ఉండే వాళ్ళకి వాళ్ళందరూ సంప్రదిస్తూ ఉంటారనమాట ఫోన్ చేసి నేను ఈ స్టోన్ వేసుకున్నాను నాకేమో మంచి మంచి జరగలేదంటారు సో పేరు బట్టి ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నా పేరు ఇది అని పేరు బట్టి ఆ అక్షరం పట్టి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడు కరెక్ట్ కాదనమాట తప్పు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి మనం కరెక్ట్ రెమెడియల్ మెషర్స్ కానీ కరెక్ట్గా ఏంటంటే ఒకటి ప్రిడిక్షన్ చేయడం కానీ ఫ్యూచర్లో ఏమవుతుందని చెప్పడం కానీ జరగడం కొంచెం తక్కువ ఉంటుంది కనుక తప్పక ప్రశ్న మార్గం వెళ్ళడం అనేది బెస్ట్ అలాగే హోర శాస్త్రంకి వెళ్ళడం బెస్ట్ అనమాట ఇవన్నీ చేయొచ్చు ఎవరికైనా కావాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదించండి ఇప్పుడు మన మనం రాసులవారిగా మాట్లాడుకోవాలంటే అన్ని రాసుల వారు అందరూ పుట్టిన వాళ్ళందరూ తప్పక కార్తీక మాసంలో పూజలు చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఒక పద్ధతి అసలు ఎందుకు అనేది ఫస్ట్ కనుక్కుందాం అంటే ఏంటి మనకి సనాతన ధర్మం అయినా సరే మనం పెద్దవాళ్ళు పెట్టినది ఏంటంటే కార్తీక మాసంలో ఎప్పుడైనా మనం చూసామంటే సీజన్ ఏమో చేంజ్ అవుతుంది సీజన్ చేంజ్ ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి ఎందుకంటే చలికాలంలో ఎండ ఉండదు చలికాలము అండ్ ఆల్సో ఏంటంటే డే అనేది షార్ట్ అవుతుంది నైట్ అనేది లాంగ్ అవుతుంది పెద్దగా అంటే ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం డివిజన్ చేసుకుంటే అలా అవుతుంది కనుక అండ్ ఆల్సో మనకేంటి ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి అంటే ఆ ఆ క్లైమేటిక్ కండిషన్స్ బట్టి అంటే మనకి క్లైమేట్ మారుతోంది సీజన్ మారుతోంది మారినప్పుడు ఏమవుతుంది మనం బయటికి వెళ్ళలేము ఆ చలిలో సో ఇవన్నీ మనం చేయలేము కదా మనకి ఏంటంటే హాట్ క్లైమేట్ మనది ఎప్పటికైనాను సో అవన్నీ చేయలేము కనుక అవి చేస్తే ఏంటంటే రెగ్యులర్గా మనం బయటకు వెళ్ళి పని చేస్తే తప్పక ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి వస్తాయి కనుక వాళ్ళు ఏమన్నారంటే ఉపవాసాలు ఉండమన్నారు ఎందుకు ఉపవాసాలు ఉండాలి అంటే లైట్గా తిన్నప్పుడు ఏంటంటే డైజెషన్ కూడా అవుతుంది మనం ఎప్పుడైనా మనం చూసామంటే పొద్దున డైజెషన్ అంటే సన్నున్నప్పుడు డైజెషన్ అయిందే రాత్రి డైజెషన్కి తేడా ఉంటుంది సో ఇవన్నీ కలిపి అవన్నీ ఆలోచించుకుని పెద్దలు మనకి నిర్ణయం చెప్పారనమాట దానికి తోడు ఏంటంటే ఆధ్యాత్మికంగా చేసుకుంటే స్పిరిచువల్ గ్రోత్ అంటే ఏంటి ఏదో ఒకటి చేసుకోవాలి ఇప్పుడు పని ఉండదు అనుకుందాం ఒకసేపు ఇదివరకు కాలంలో అదే జరిగేది కదా బయటికి ఎక్కువ వెళ్ళలేనప్పుడు ఇంట్లో ఉండాలి ఇంట్లో ఉన్నప్పుడు పూజలు చేసుకుంటే ఏదో ఒకటి చేయాలి కనుక అంటే కాలం గడవాలి కనుక పూజలు చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది కనుక ఇవన్నీ కలిపి మనకి ఒక మాసం కింద పెట్టి మనకి చెప్పారు ఈ మాసం ఏంటంటే అటు విష్ణుమూర్తికి అటు శివుడికి శివ భక్తులకి ఇద్దరికి కలిసి వచ్చిన ఒక మాసం ఇద్దరిని కొలుస్తారనమాట విష్ణుమూర్తిని కొలుస్తారు శివుని కొలుస్తారు అంటే ఏంటంటే విష్ణుని అంటే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే మనకి విష్ణు దీపావళి అంటారు కూడాను సో ఆ రోజు ఎవరైనా సంవత్సరం అంతా దీపం పెట్టుకోలేదు అన్నవాళ్ళు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టుకుంటే వాళ్ళకి పుణ్యం వస్తుంది ఈ మాస్ ఈ సంవత్సరం అంతా పెట్టుకోకపోయినా ఆ ఒకరోజు పెట్టుకుంటే ఆ సంవత్సరం అంతా కట్ కట్టబెట్టుకున్న పుణ్యం ఆ రోజు పెట్టుకున్నందుకు వస్తుందని చెప్తూ ఉంటారు కనుక తప్పగా కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడం అనేది మంచిది అలాగే ఏంటంటే చాలామంది వ్రతాలు కూడా దీప వ్రతం కూడా చేస్తూ ఉంటారు దీపాలు ఇచ్చిపుచ్చుకోవడం అని ఒత్తులు కూడా ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుంది అది బేసిక్గా ఏంటంటే మనకి ఎప్పటికైనా పద్ధతి ఏంటి పొద్దున్నే లేచి స్నానాలు చేసి మనం ఆధ్యాత్మికంగా ఒక రోజుని గడపాలి అని చెప్తూ ఉంటాం ఇదేంటంటే దీక్ష మనకు ఉన్నప్పుడు ఇవన్నీ మనకి నాగుల చవితి కూడా ఇప్పుడే వస్తుంది అలాగే ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వస్తుంది సో ఈ ఈ మాసం అంతా ఏంటంటే నేచర్కి దగ్గర అవ్వాలి మనం నేచర్తో పాటు మనం సన్నిహితంగా ఉండాలి అని చెప్పడానికి మనం కార్తీక మాసాన్ని ప్రతీ కింద తీసుకోవచ్చు అలాగే ఏంటంటే మాసం అంతా మనం ఎప్పటికైనా ఆధ్యాత్మికంగా మనం ఆలోచించుకుంటూ శివ దీక్ష తీసుకుని చేసుకోవడం అనేది మంచిది మనం చూసామంటే అయ్యప్ప స్వామి దీక్ష కూడా తీసుకుంటూ శక్తి దీక్షలు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు శివ దీక్షలు తీసు అన్నీ తీసుకుంటూ ఉంటారు మనం ఎప్పటికైనా రోజు ఏంటంటే ఇండివిజువల్గా మనం ఒక్కళ్ళం కూర్చొని చేసే ఇదేంటి పెద్ద పండగగా చేసుకునేది కాదు సో ఇండివిజువల్గా స్పిరిచువల్గా మనం గ్రో అవ్వాలి అని అంటే రీక్రియేషన్ మన్ని మనం రీక్రియేట్ చేయడానికి ఒక సందర్భం కింద తీసుకోవాలి అంటే ఏంటి ఈ సంవత్సరం అంతా పోయిన సంవత్సరం అంతా అనుకుంది ఇప్పటివరకు లేకపోతే ఎన్ని ఎన్ని మాసాలు గడిచాయో అన్ని మాసాలు ఎప్పుడు మనకి సక్సెస్ ఏ రాదు ఎప్పుడు మనకి ఓటమే రాదు సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం కూర్చుని ఒక ధ్యాస పెట్టి సింధించడం అంటాం అంటే థింకింగ్ అవి థింక్ చేస్తున్నప్పుడు మనం ఎలా వెళ్ళాము ఎలా ముందుకు వెళ్ళాలి ఎలా ఉంది అని నేర్చుకోవడానికి ఒక టైం గ్యాప్ కింద కూడా చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట ఎప్పటికైనా ఏంటంటే ఆత్మ ఆధ్యాత్మికంగా మనం ఏ పని చేసినా ఒక గోల్ ఓరియంటెడ్గా సంకల్పంతో చేసినప్పుడు తప్పక మన లైఫ్లో గోల్ అనేది సాధించగలుగుతాం కనుక ఈ మాసం అంతా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్కి ఇండివిజువల్ గ్రోత్కి మనం చెప్పుకుంటూ ఉంటాం కార్తీక మాసం వచ్చేది నెక్స్ట్ మార్గశిర మాసమే అది కూడా ఏంటంటే చలికాలం సో చలికాలం కూడా అంత పూజలు ఇంకా నీ ఇక్కడి నుంచి ఏంటంటే అన్ని పూజలు అన్ని జరుగుతూ ఉంటాయి అలాగే ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి ఈ టైంలో సో ఇవన్నీ ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చి నువ్వు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పనికి వెళ్ళు అని చెప్పడానికి ఒకటి అలాగే పూజలు చేసుకోమని ఇండివిజువల్గా ఏంటంటే ఏంటంటే కలయిక అందరూ కలిసి పూజలు చేయడం కానీ కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు చేసుకోవడం కానీ వ్రతాలు చేసుకోవడం కానీ అందరూ కలిసి చేసుకుంటారు అలాగే ఏంటంటే వన భోజనాలు అనేది ఉండేది అంటే ఏంటి సన్ అనేది కొంచెం వీక్ ఉంటాడు కదా ఇప్పుడు సో వన భోజనాలు కూడా బాగుంటుంది అప్పుడు కూడా మనం ఏంటి నేచర్కి దగ్గర అవుతాం సో అలాగే ఏంటంటే సోమవారం సోమవారం తప్పక శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం అనేది ఆన్మతికంగా వస్తుంది శివ పూజలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అనమాట అదొకటి కాకుండా ఈ మాసంలోనే ఏంటంటే శివుడికి ఆయన ఆలాహలం తాగారు అందుకనే నీలకంఠుడు అనే పేరు వచ్చింది అని కూడా చెప్తూ ఉంటాం సో ఈ మాసంలో తప్పక చేసుకుంటే ఏంటంటే స్పిరిచువల్గా గ్రోత్ అనేది చాలా రెట్టింపు అవుతుంది రెట్టింపు కన్నా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మిగతా మాసాల కన్నా అని ఒక ఐదీకం అంటే నమ్మకం అనేది ఉందన్నమాట సో తప్పక శివ పూజలు అలాగే విష్ణు పూజలు చేసుకోవడం కూడా చాలా మంచిదన్నమాట ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ అందరూ స్పిరిచువల్గా గ్రో అవ్వాలి వాళ్ళు అనుకున్నది సాధించాలి అని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం అలాగే పెద్దలు కూడా చెప్తారు వాళ్ళు ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే అలా అలా బ్రాహ్మణి బ్లెస్సింగ్స్ అంటే జూపిటర్ మనకి గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే ఈ మాసంలో నేను అన్నట్టు పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతూ ఉంటాయి అందరిలో కలయిక అనేది ఉంటుంది అలాగే ఏంటంటే మనకి స్పిరిచువల్ టాక్స్కి వెళ్ళడం కానీ లేకపోతే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ అవన్నీ జరుగుతాయి ఇంకోటి ఏంటంటే పుణ్య నది స్నానం చేయాలి అని చెప్తూ ఉంటాం అనమాట ఈ టైంలో తప్పక పుణ్య నది స్నానం చేసినప్పుడు కూడా ఏంటంటే మన ఆరం అనేది క్లెన్స్ అవుతుంది క్లెన్స్ అయ్యి మనకేంటంటే కొత్త ఎనర్జీ అనేది కొత్త ఉత్సాహం అంటాం అనమాట దాన్ని ఎనర్జీ అనేది వస్తుంది కనుక తప్పక ఈ మాసం అంతా సద్వినియోగం చేసుకోవడం అనేది మంచిది అందరూ అంటే ఏంటి ఆడవాళ్ళు చేయొచ్చు అటు మగవాళ్ళు చేయొచ్చు పిల్లలు కూడా చేసుకోవచ్చు చిన్న చిన్న పూజలైనా వాళ్ళు చేసుకుంటారు ఆధ్యాత్మికంగా ఎప్పటికైనా స్పిరిచువల్ గ్రోత్ రిలీజియస్ గ్రోత్ ఇవన్నీ ఉంటాయి కనుక కార్తీక మాసం మనం ఎప్పుడూ విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం అనమాట వ్రతాలు చేసేవాళ్ళు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కార్తీక మాసంలో సో అటు విష్ణుమూర్తి మూర్తికి ఎందుకంటే ఇదివరకు దెబ్బలాడుకుంటూ ఉండేవాళ్ళు అంటే ఏంటి విష్ణుమూర్తి ఎక్కువ శివుడు ఎక్కువ అని ఏ రూపమైనా ఎప్పటికైనా మనం మాట్లాడుకుని నిరాకారమే ఏ రూ రూపమైనా ఒకటే అందరూ దేవుళ్లే కదా సో ఇద్దరికి కలయిక అనేది కార్తీక మాసం కనుక తప్పక అటు భక్తులు అటు శివభక్తులు అందరూ కూడా ఏంటంటే చేసుకుంటూ ఉంటారన్నమాట అందరూ కలిసిమెలిసి చేసుకోవడం అనేది ఆన్వాయితీగా వస్తుంది సో తప్పక ఏంటంటే ఇవన్నీ చేసుకుంటే మనకు కూడా గ్రోత్ స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది అండ్ ఆల్సో మనని రీసెంటర్ చేసుకోవడం ఇప్పుడు మనం లాఫ్ అట్రాక్షన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఏంటంటే మనకు కావాల్సింది మనం తెలుసుకోవాలి ఆ తెలుసుకోవడం అలాగే దాన్ని సాధించడం అనే మనకి తెలుసుకుంటే సాధించడం అనేది ఈజీ కనుక ఈ గ్రోత్ స్పిరిచువల్ గ్రోత్కి పర్సనల్ గ్రోత్కి పర్సనల్ డెవలప్మెంట్కి ఓ మాసం ఈ ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు ఈ మాసంలో సో ఇవన్నీ చేసుకోవడం అనేది చాలా మంచిది చేసుకోలేని వాళ్ళు మాసం అంతా చేసుకోలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక్కరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవడం కూడా చాలా ఉత్తమం అనమాట సో తప్పక ఆ రోజు చేసుకుంటే మొత్తం పుణ్యం చేర్ చేరువవుతుంది పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది ఎప్పటికైనా మనం పాజిటివిటీని తీసుకోవచ్చు దాంట్లోంచి సో తప్పక చేసుకోండి బాగుంటుంది